YSR పార్టీలోకి మాజీ MP లు. అవునండి, ఇది నిజమే. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఏపీలో బలమైన ప్రతిపక్షంగా ఉంది. కానీ 2019 ఎలక్షన్లో విజయం సాధించి అధికారం చేజిక్కించుకోవాలని కృషితో పనిచేస్తున్న పార్టీ. ఇక ప్రజల్లో వ్యతిరేకత మూటగొట్టుకున్న టీడీపీ ప్రభుత్వం దాదాపుగా 2019 ఎలక్షన్లో ఓటమి పాలు అవుతుందనే ఉద్దేశంతో చాలామంది మాజీ MP లు ఉండవల్లి అరుణ్ కుమార్, లగడపాటి రాజగోపాల్, సబ్బరం హరి వీళ్ళు వైఎస్ఆర్ పార్టీలో చేరుతారనే అనుకుంటున్నాయి రాజకీయ విశ్లేషకులు. ఎందువల్లంటే ఇదివరకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో జగన్ గారు చేసిన తప్పేమీ లేదని, ఆయన కేవలం ఆయనను కాంగ్రెస్ పార్టీ కావాలనే జైల్లో పెట్టిందని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. ఇక లగడపాటి రాజగోపాల్ తాజా సర్వే వెల్లడించిన వివరాల ప్రకారం 2019లో జగన్ సీఎం అవుతాడని జోస్యం చెప్పారు. సబ్బం హరి ఈయన అనకాపల్లి ఎంపీగా గెలిచి వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ వైపు చూస్తున్నారని రాజకీయ పండితులు అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.